చిన్న బిడ్డ తండ్రి గొప్ప కాదా అని అంటే ఇంట్లోకెళ్ళి వెళ్ళగొట్టినా ఇక నేను రాజ్యం మీద కూర్చొని ఆ రాజ్యం ఏలదనా అని రాజ్యమురో ఏలతా అన్నాడు.
ఆ ఏ ఆ జయ రామ రఘురామ రామ
ఏ రాజ్యమురో ఏలతా అన్నాడు.
జయ రామ రఘురామ రామ రాజ రామ రామ రాజ రామ రామ రాజ రామ రామ రాజ రామ రామ
రాజురా రాజురా ఉగ్రసేన మహారాజురా కత్తిరి మీద రాజు రాజు కూర్చోనిరా రాజ్యము ఏలుతున్నాడు రామ రామ దేశము ఏలుతున్నాడా.
రాజ రామ రామ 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 ఆ
ఏ ఎండిమంటే పట్టనా, ఏ ఎలవలాగు దానం అన్నాడు, ఏ బయటిమంటే పట్టనా, ఓ వారి దానం అన్నాడు. ఆమె రాజు రాజ్యమేలంగా కచ్చిరి మీద కూర్చుంటే కనుక చల్లగా ఊబగాలి వచ్చింది.
ఆ
ఆనాడు దినవందు కచ్చిరి మీద కూర్చున్న రాజుకు సొప్పు నిద్రలు వస్తున్నాయి.
ఆ ఆ
ఓ రామ రామ.
ఆ రామ
కట్టగడపల కమ్మల గుడిసె లోపల గుణవంతురాలు గుణసుందరి దేవి చూడుండ్రి.
ఆ ఆ
అబ్బాయి ఆడదానికైనా ఏ మగవానికైనా ఆపదచ్చినాడు అవ్వాది కత్తది, బాధ కలిగినాడు బాపాది కత్తడు, కాని కట్టం వచ్చినాడు కన్న తల్లిదండ్రి ఆది కత్తరు గాని ఏ దేవుడు ఏ దేవత ఆదికి రాదు.
ఆ ఆ
ఓ తల్లి ఎందుకని కన్నవే అవ్వా నీలవాది దేవి నీ కరుడు మీద మన్ను అయ్యా అని కన్న తల్లి గురించి కలకల కలకల కన్నీరు తీస్తే చూడుండ్రి అవ్వలాల ఆత్మ కళ్ళ బిడ్డలు తల్లిదండ్రి ఎదల మీద పడి ఏడిచినప్పుడే సచ్చిన జీవి సర్గముడుతుందాట.
ఆ ఏ ఆ ఆ
ఈ గుణవంతురాలు గుణసుందరి దేవి ఆ తల్లి చచ్చిపోయినప్పుడు ఆ బిడ్డకేం గుర్తుండే.
ఆ ఆ ఆ
ఆగో ఆనాడు దినవందు కనుకనేమి ఐదు కలిసిలుకులు తల్లి ఎద మీద వడక ఆ చచ్చిపోయిన కన్న తల్లి జీవి అంతర్ధానమై తిరుగుతున్నది.
ఆ ఆ ఆ ఏ
అంతర్ధానమై తిరిగినప్పుడు ఈ ఆడవిల్ల కన్నీరు ధరణి మీద పడ్డప్పుడు
ఆ
ఆమె నీలవాది కళ్ళ చూసింది. ఓ తల్లులారో,
ఆ రామ
నీలవాది జీవి అప్పటి వరకు సర్గం ముట్టలేదు.
ఏ
నా భర్త ఏమన్నా ఎడ్డోడా, నా భర్త ఏమన్నా పిచ్చోడా, నా ఇద్దరు బిడ్డలు ఒకెత్తు చూసుకోమన్నా, చిన్న బిడ్డలు ఒకెత్తు చూసుకోమన్నా, ఆ చిన్న బిడ్డ కుక్కులాన ఎరుకలోనికిచ్చి పెళ్లి చేసిండు.
ఆ ఆ ఆ
రేపు మంచాల పడితే బుక్కెడన్నం పెట్టే బిడ్డని గిట్ల చూసుకోబట్టే, ఆ ఇద్దరు బిడ్డల గట్ల చూసుకోబట్టే నేను ఇప్పుడే నా భర్తకు ఉన్న ముచ్చట చెప్తానా అని కలలోపల కల చెప్తానా అని అంతర్ధానమైన జీవి భర్త బేటీకి రోరానే వస్తున్నది.
ఆ ఆ ఆ ఏ ఆ భర్త వేడికి ఘోరానే వస్తున్నది, భర్త కాలాల ఘోరానే వస్తున్నది, భర్త కాలాల ఘోరానే వస్తున్నది,
ఏయ్ భర్త కాలాలకు వద్దన ఉన్నది.
భర్త కాలాల ఘోరతనే ఉన్నది.
కల లోపల కల చెప్తా మధ్య లోపల మాట చెప్పిపోతానా అని నా ఏమిడయ్య ప్రాణనాదా ఓ నాదా,
ఆ నా ఏమిటయ్య ప్రాణనాథ ఓ నాథ,
అయ్యో ఓ నాద ఉగ్రసేన మహారాజా.
నాదా ఓ నాథ ఉగ్రసేన మహారాజా,
నువ్వు ఎంత పని చేసినావు ఓ నాదా, ఓ నాదా ప్రాణేశ్వర, నాటి కాలం లోపల నాదా మన నా ప్రాణం పోయేటప్పుడు నా జీవనం పోయినప్పుడు నాదా
నువ్వు ఎంత పని చేసినావే ఓ నాథ.
ఓ నాదా ప్రాణేశ్వర, మన కడుపు లోపల ముగ్గురు ఆడి బిడ్డలు నాదా, ఇద్దరు పెద్ద బిడ్డలుండంగా నేను కొడుకు సంతానానికి కాని పోయి మళ్ళా బిడ్డను కన్న నాదా. నా ప్రాణం పోవంగా నాదా, నా జీవనం పోవంగా ఓ నాదా ప్రాణేశ్వర, మన ఇద్దరు పెద్ద బిడ్డలను ఒక తీరు చూసుకోవాలి నాదా, చిన్న బిడ్డను మరో తీరు చూసుకోవాలి. పెద్ద బిడ్డలు మనల సాదకున్నా, పెద్ద బిడ్డలు మనకు కమలం అన్నం పెట్టకున్నా గాని చిన్న బిడ్డ మనకు అన్నం పెడుతుందా అని చెప్పిన నాదా. ఇక నేనన్న మాటలయ్యా ఓ నాదో, ఇక నాదను మరిసినావా ఓ నాదా.
నాదా నేనన్న మాటలయ్యా ఓ నాదా, ఇక నాదాను మరిదినావా ఓ నాదా.
ఇద్దరు పెద్ద బిడ్డలకేమో రాజ్యాన రాజులను దేశాన దొరలను ఎచ్చైన గాని పెద్ద బిడ్డలకు లగ్గం వేసిన చిన్న బిడ్డకేమో ఎరగల నుంచి పెళ్లి చేస్తేవయ్యా. ఇక నయము నీకు కాదు ఓ నాదో, ఇక ధర్మము నీకు కాదు ఓ నాదా.
ఇక న్యాయం నీకు కాదే ఓ నాదా, నాదా ధర్మము నీకు కాదే ఓ నాదా.
ఇది నీకు న్యాయం కాదు నాదా, ఇది నీకు ధర్మం కాదు నాదా. ఎన్నడికున్న గాని ఏ ఆపదచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ బాధలచ్చినా నిన్ను వరుసుకునేది చిన్న బిడ్డేనయ్యా. అన్నం బిడ్డే అన్నం పెట్టే చిన్న బిడ్డనే ఓడి పాలు చేసిన ఏడు కమ్మల గుడిసె లోపల కోటి బాధలు పడుతున్నది మన చిన్న బిడ్డ. నిన్ను రేపటి కాలాన దగ్గర రాని బిడ్డలనేమో ఇంటి లోపల రాజ్యాన రాజులు ఎత్తున్నావు, దేశాన దొరలు ఎత్తున్నవయ్యా.
నాకు నువ్వు గొప్ప అయినప్పుడు మన బిడ్డ మన బిడ్డ భర్తకు గొప్ప కాదా? ఎట్లా అని అంటే, ఓ నాద ప్రాణేశ్వర, ఒకనాటి దినమందు నన్ను ఒక దెబ్బ కొట్టినవు, నా తల్లిగారి పట్నం నేను వెళ్ళిపోయినప్పుడు ఆగో నేను కనుకనేవి నువ్వు నా దగ్గరికి వచ్చినవు, నా భార్యను నాతోని తోలువా అని నా దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు నా భర్త దేవుడా అని, నా భర్తే నాకు భగవంతుడు, నా భర్తే నాకు సర్వస్వం అని నాకు నువ్వు గొప్ప అయినప్పుడు మన బిడ్డ భర్త మన బిడ్డకు గొప్పోడు కాదానయ్యా. ఆవా ఉన్న ముచ్చట చెప్పింది. శట శటాని చెంప దెబ్బ కొట్టి అవా గ్రహ పిశాసైన జీవి ఆగో సచ్చిపోయిన జీవి సరకలోకం పోతున్నది నీలవాది దేవి. కత్తిరి మీద కూర్చున్న రాజు అటు ఇటు దుష్టలకు ఎవరు లేకపాయే. అబ్బా అబ్బా దిగ్గువాని కత్తిరి మీదకి వెళ్ళేసిండు. వామ్మో వామ్మో, నా భార్య బుద్ధులు జ్ఞానాన్ని చెప్పింది, నా చిన్న బిడ్డ దేవతున్నది, నా చిన్న బిడ్డే నాకు సర్వస్వం, నా చిన్న బిడ్డే నాకు అన్నం పెడుతుంది, నా భార్య నా నన్ను గొప్ప అనుకున్నప్పుడు నా బిడ్డ భర్త నా బిడ్డకు కూడా గొప్పేనా అని దిగుమల్ల కత్తిరి మీదకి వెళ్ళి రాజు దిగ్గువాని లేసినాడు. ఓ దేవుడా,
దిగ్గువాని లేచినాడు ఓ దేవుడా,
రాజు దిగ్గువాని లేసినాడు. ఓ దేవుడా,
దిగ్గు దిగ్గువాని లేచినాడు ఓ దేవుడా.
అయ్యో కత్తిరి మీద రాజు నవలారా,
కచేరు మీద రాజు ఎవరారా,
అయ్యో బిడ్డ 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 గుణవంతురాల ఎక్కడున్నవే బిడ్డ అని ఓరి కత్తిరి మీద రాజునైతే అయ్యో అత్తిరి మీద రాజునే చేరా.
వీరో రాజునే చేరా కత్తిరి మీద రాజ్యాన రాజు చూసినవా ఉగ్రసేన రాజు పీట మీద రంది పెట్టుకొని ఇక పీట మీద రంది ఆట ఓ దేవుడు
కచేరి మీద రామ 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 రామ.
పీట మీద రంది పెట్టుకొని రాజు చూసినవా కచ్చిరి మించండి గంగా ఇక జారిపోయి కింద వాడే ఓ దేవుడు
దారి వారి కింద వాడే ఓ దేవుడా,
అయ్య రాజల్లా కింద వాడే ఓ దేవుడు
ఇయ్య రాజల్ల కింద వాడే ఓ దేవుడా.
బిడ్డలాలా బిడ్డలాలా
ఆ ఆ
మంత్రులారా మంత్రి
అయ్యా అయ్యా ఏమైంది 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 అయ్యా?
ఏమైంది ఏమైంది?
ఏ రారా రారా కాలి రీంద్రా.
ఏమైంది అయ్యా? ఆ గిదేనా?
అరే ఈయన్నే అరే ఇది నా కాలి ఇది నా బిడ్డల తీసుకొని రాపోరా ఇద్దరు బిడ్డల.
చూడ బిడ్డ తీసుకురమ్మంటావా? ఓవా
ఓ
ఓ సుగుణవతి, ఓ మదన సుందరి,
ఓ
కుర్రవాళ్ళు ఇంటి చేసుకొని రారు.
లంజ కొడుకులారా వాడత్తాడు వీడొస్తాడు. మా వాళ్ళు లేని దెంగే లంజోడుకా.
బిడ్డలు వస్తలేరు.
బాడుకావు దేడుకావు మా వాళ్ళు లేని
వీళ్ళు దొరసాన్లాట, రాజుగన్న బిడ్డలాట, వీళ్ళు దొరసాన్లాట, చదువుకున్న వాళ్ళట.
నీ ఎవరు దొరసాను బాడుకావులారా మా వాళ్ళు లేక ముందుకు వచ్చి దెంగే లంజ కొడుకు అంటున్నావా? నీ అక్కడ ఇది ఆడి పుట్టువాడా మగ పుట్టువాడా?
ఎవరు దేడికా దెంగే లంజ కొడుకు ఎవడు వచ్చిండో?
ఓమా ఇట్రారి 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 చెప్పండి రారి ఇట్రారి చెప్పండి రారి.
ఏమైంది ఏమైందో? అగో ఏ బురదల పడ్డ పందులు తెచ్చాం రారి రారి అంటారు.
అత్తి అత్తి కానీ అత్తి అత్తి కానీ తీగలు చేసుకొని రా.
ఉన్నాయా ఓ చెల్లె? ఓ చెల్లె ఎవరు ఆడే పిలిచేటోళ్ళు?
ఓ ఏమో నేను పోతురాయ ముందుగా నాకు దొరిపు రాదయా నీకు.
అవునే పడబట్టు ఎవరు కావచ్చు ఇక వేయిందే కావాలి అని ఆనాడు దినమంది ఇద్దరు అక్క చెల్లెళ్ళు పౌన సుందరి సుగుణ సుందరి చీర కట్టిన చూడవా నా సింగులన్న
చీరే చీర కట్టుడు సింగుల నా చూడవా,
తిరగట్ల చూడవా నా సింగులన్న చూడవా,
చీర కట్టిన చూడవా నా సింగులన్న చూడవా,
తిరగట్ల చూడవా నా సింగులన్న చూడవా,
చీరనన్న చూడకుండా నన్నన్న చూడవా? ఏం పిలగా ఏం పిలగా ఏం పిలగా కోరయ్యా ఏదో ఎల్లుతున్నవా అని.
ఓరయ్యా ఓరయ్యా
ఏం పిల్లగ కోరయ్యా ఏదో ఎల్లుతున్నవా,
ఏ ఏం పిలగా కోరయ్యా ఏదో ఎల్లుతున్నావా?
ఏం పిల్లగ కోరయ్యా ఏదో ఎల్లుతున్నవా, చెవుల కమ్మలన్న చూడవా, చెవులన్న చూడవా, చెవుల కమ్మలన్న చూడవా,
ఏ చెవుల నన్న చూడవా చెవుల కమ్మలన్న చూడవా? ఏ చెవుల నన్న చూడవా చెవుల కమ్మలన్న చూడవా?
చెవులన్న చూడవా, చెవుల కమ్మలన్న చూడవా,
ఈడు పాడు ఎట్లా చూస్తాడు చూడు, పొక్కల పాము చూసినాడు చూడు.
చెవులన్న చూడవా చెవుల ఏ మొక్కల పావంటే ఎవరినంటే
కట్లపాం కట్లపామే
కట్ల పాము పొక్కలకెళ్ళి కట్ల పాము చూడరా?
అది మిట్ట మిట్ట
అవి అట్లా చూస్తాడు, అంగవాడు అంగవాడు చూస్తాడు, మొత్తం చూస్తాడు చూడు.
నేను తీసుకుంటాను.
లైన్ ఎత్తాను నువ్వే.
ఏ చెవుల నన్న చూడవా చెవుల కమ్మలన్న చూడవా?
చెవుల కమ్మలన్న చూడవా, చెవులన్న చూడవా, చెవుల కమ్మలన్న చూడవా,
చెవుల నన్న చూడకుండా నన్న చూడవా?
చూడవా, కోరయ్యా కోరయ్యా,
ఏం పిలగా ఏం పిలగా ఏం పిలగ కోరయ్యా ఎటో ఎల్లుతున్నావా?
ఏం పిల్లగ కోరయ్యా ఏదో ఎల్లుతున్నవా,
ఏం పిలగ కోరయ్యా ఎటో ఎల్లుతున్నావా?
ఏం పిల్లగ కోరయ్యా ఎల్లుతున్నావా?
సిగనన్న చూడవా సిగ పువ్వులన్న చూడవా,
సిగానన్న చూడవా, పువ్వులన్న చూడవా?
సిగనన్న చూడవా సిగ పువ్వులన్న చూడవా,
సిగానన్న చూడవా, సిగ పువ్వులన్న చూడవా?
సిగనన్న చూడకుండా నన్నన్న చూడవా. ఏం పిలగా ఏం పిలగా ఏం పిలగా ఏం పిలగా ఏం పిలగా కొమరయ్యా ఎటో ఎల్లుతున్నావు,
కోరయ్యా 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 కోరయ్యా, ఏం పిల్లగా కోరయ్యా ఎటో ఎల్లుతున్నావా?
ఏం పిలగా కొమరయ్యా ఎటో ఎల్లుతున్నావు.
ఏం పిల్లగా కోరయ్యా ఎటో ఎల్లుతున్నావా?
ఏమైంది
ఓ దొరసాని,
ఓ దొరసాని, ఓ దొరసాని.
ఏమో
ఓబా,
మీ అయ్యేది ఖాళీ మీది.
మీ అయ్యా చెప్పండి రమ్మన్నాడు. కాలు ఇరిగింది, మెట్ల నుంచి పడ్డాడు, రెండు కాలు ఇరిగింది మీ అయ్యది.
ఏంది ఎక్కడ ఏ విరిగింది మా అయ్యదా మొత్తానికి?
రారే వారు రారు చెప్పండి రారి.
అయ్యో అయితే కచ్చి కచ్చిరికాల మన అయ్యది ఉన్నది ఒకటి ఇరిగిందని.
ఎంత పని అయిపోయానే, ఏంటి ఏం చేస్తా మరి?
కాలు కాలు మన ఎడి చేసి మనం పోయింది కావాలి.
పోదాం.
ఒకటే ఇరిగిందారా?
ఒక్క కాలు ఇరిగింది. బిడ్డలారా బిడ్డలారా అని మిమ్మల్ని కాలు ఎత్తాండో చెప్పండి రారి.
రెండు ఇరిగినా అయిపో. అయ్యో రెండు ఇరిగినా అయిపోవు.
రెండు ఇరిగిన కానీ మన మొగలు రాజ్యం వేరు కాదే,
మన మొగలు దుడ్డ కొక్కులు ఉన్నారు, పంది కొక్కులు వచ్చిర్రు ఇంట్లో.
ఇద్దరు మొగళ్ళు
వీళ్ళు వచ్చిన వాళ్ళ ఏదో ఒకటి ఇరిగింది.
ఇరిగింది.
ఇంత
రాండి రావా చెప్పండి రాండి.
రాండి రాండి అన్న పోలే ఇద్దరు అక్క ఎల్లళ్ళు మనసు లోపల మాట ఎట్లున్నది
అదే ఇట్లా
ఆగో ఆనాడు దినవందు చూసినవా ఏమనుకున్నారు ఎరికేనా? ఏయ్ ఎడి చేసి మన మొగళ్ళు రాజ్యమేలంటే
మీ ఆయన తిరిగినా అయిపోవు కాదే,
మన తండ్రిది ఇంకొక కాలిరిగిన అయిపోవు.
మనదే బకాయ.
అగలగల మాటలు మాట్లాడాలి, మీది మాటలకు మిన్నెన్ని చిన్న అని పిలిచినట్టు చెయ్యాలి. ఆగో మనము ఏడిసిందంటే నమ్మాలి. ఆగో నేర్చిన అమ్మ ఏడిసిన అందమే ఉంటుందాట. ఉపాయం ఉన్నమ్మ ఉపాసం అసలుకే పండది. ఓ తల్లులారో ఎక్కడున్నాడు మా తండ్రి అని సిన్ని దోరా బంగుల కాడ, సిన్ని దోరా బంగుల కాడ,
సిన్ని దోరా బంగుల కాడ సిడిలయ్యకురో, సిన్ని దోరా బంగుల కాడ,
ద్వారా బంగుల కాడ, చిన్ని ద్వారా బంగుల కాడ, సిడిలయ్యకురా చిన్ని ద్వారా బంగుల కాడ.
అరే
సిన్ని దోరా మంది సిడిలేతే సందిర మంది మరలా చూస్తారు, సిడిలేతే సందిర మంది.
సిడిలేస్తే సంధిల మంది, సిడిలేస్తే సంధిల మంది, మరలా చూస్తారో సిడిలేస్తే సంధిల మంది.
అరే మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, నా మీద భావన మంది చూస్తే
నాకేం భయం,
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, నా మీద బాబానే మంది చూస్తే నాకేం భయం.
ఓ బావా అటే చూస్తావు
పెద్ద దోరా బంగుల కాడ, పెద్ద దోరా బంగుల కాడ నన్ను రోజు గలవకురో, పెద్ద దోరా బంగుల కాడ.
పెద్ద ద్వారా బంగుల కాడ, పెద్ద ద్వారా బంగుల కాడ, రోజు గమకురో పెద్ద ద్వారా బంగుల కాడ.
నీ మూలమల పూతవ్వల కాడ, మూలమల పూతవ్వల కాడ నన్ను రోజు చూడకురో మూలమల పూతవ్వల కాడ.
ముచ్చేడ
మూలమలు పోతవలగాడ మూలమలు పోతవలగాడ ముచ్చటలాడకురో మూలమలు పోతవలగాడ.
ఇక రోజు చూస్తే మా అన్నలు, రోజు చూస్తే మా అన్నలు మనలేమంటారు రో, రోజు చూస్తే మా అన్నలు.
రోజు చూస్తే మాయన్నలు, రోజు చూస్తే మాయన్నలు, రోజు చూస్తే మాయన్నలు మనను చూస్తారు రోజు చూస్తే మాయన్నలు.
డాడీ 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 నీకేమైందే బాబు?
బిడ్డలారా, నా బిడ్డలా,
ఏ కాలు ఇరిగిందే డాడీ?
బిడ్డ
ఏ కాలు ఇరిగిందే? ఇదే నానే
నీకు నీ కాలు ఇరిగిందా?
ఇరవై కాదు బిడ్డలా, ఇదే
ఇదేనా
నీకు ఎక్కడ ఇరిగిందే బాపు?
బిడ్డ ఈ వాంచిన బిడ్డ
లంజ కొడుకు దీని తిరిగినా అయిపో మన మొగలు రాజు
అయిపో మనం చేసాగం ఏమే
అగో ఇట్లుండాలి బిడ్డలు.
ఏ మనకే సగం
ఇది మూలకు పడితే
ఆయనతో తత్తే ఆయనతో తత్తే నీ అయ్య పాడుకులు తిందామని చూస్తున్నారు.
మన ఎట్లా ఎవరు మీ ఇళ్ళ పోయి ఆపుతావా?
ఎవరైనా చూసేది కంటే
మా ఇల్లు అనేటాలకే సంతులు పోతలు పట్టుకొని వస్తారు.
ఎవరైనా చూసేది గిట్టనే వాళ్ళకైతే లేదా లోపల మనసులా.
ఉన్నదా?
బిడ్డ మధుర సుందరి బిడ్డ
నీ తిరిగిందే ఎవరు
బాపు
సీతాలు
చేసిందే?
బిడ్డ
నిన్ను ఎవరైనా కొట్టిరా
ఓ బాబు
నన్ను ఎవరు కొట్టలే బిడ్డ.
బాపు?
నువ్వు సత్తెట్ల భర్తవే బాబు.
ఓ నలవక సత్త బతుకుతారా? ఇక ఈ ఆడికే లాస్ట్.
సత్త ఓ బాబు నువ్వు ఈ ఊళ్ళో ఎవరెవరికి అప్పలిచ్చినవే బాబు?
ఇలా పొద్దు నెలకు దారం కాదే బాపు.
అప్పులు కాదే, అప్పులు అప్పులు
పోరియే
అప్పులు కాగితాలు కాగితాలు.
కాగితాలు.
ఓ బాబు నా ఇద్దరు బిడ్డలున్నారా అని పెద్ద పెద్ద సంసారి పార్టీలలో కలదెత్తివే బాబు.
సంసారి కాదే నీ అమ్మ సంసాబే
బిడ్డ రేఖల కింద కొంగు వంగుతుంది
సంసారే.
బాపు ఇక్కడ ఇరిగిందా?
బిడ్డ. నీ వాంచిన బిడ్డ, నీ వాంచిన బిడ్డ
అంత నీకే ఆయన
ఎట్టిరిగింది ఎట్టిరిగింది
ఎత్తు తిరిగిందంటే కచ్చిరి మీద నీ చెల్లెనాలు చేసుకుంటా అంటే గిరగిర తిరిగాక జారిపోయి కింద పడ్డ బిడ్డ.
ఆ
మళ్ళా కదా జోలి అది అది అసలే జట్టముండ మమ్ములను మమ్ముల యాది ఎత్తే నీ కాలు ఇరుగునా?
ఆగో చూడు, జట్టముండ కులం తక్కువ పెళ్లి చేసుకో ఇరిగపు దేవత
గా దిక్కువల్ల ముండ జోలి ఆదికి తీసుకుంటే కాలు ఇరిగింది. ఇంకొకసారి ఆదికి వేసుకో, ఆ ఇంత కాలు ఇరుగుతుంది.
నీ నీ చెల్ నీ చెల్లని యాది చేసుకొని నా బిడ్డ ఏ తోవనత్తందో ఏ దారిని వస్తుందో అని ఆ కచ్చిరి మీద తిరిగంగా ఆ మెట్టు దారి కింద పడితే ఈ కాలు బిడ్డ.
కులం
ఇక నాకు ఇవ్వాలన్నా కాళ్ళ
గాదాని జోలి గాదాని జోలి తీస్తావా? కులం తక్కువ దాన్ని పెళ్లి చేసుకున్నది.
ఎరుకలు.
కులాన ఎరుకలోని ఎరుకలోని పెళ్లి చేసుకుంటే కులం తక్కువ దాన్ని పెళ్లి చేసుకుంటే బలం తక్కువ పోరగాళ్ళు పుడతారు. గదా
ఓ పోరియా, నువ్వు బాగా ఒత్తుకోకే, పెళ్ళి అయింది నీకు, ఇప్పుడు మంచిగా లేవు నువ్వు.
అన్నావు ఏంటిది ఇప్పుడు ఏమైంది? నాకు జ్వరం
మొన్న నెల అదే పోయిందంటే
కమ్మ జరిగింది గట్ల.
హాయ్ తగ్గి తెస్తావు పరిచయ నా సంవత్సరం అయితే ఎడి చేసి బాబు నీ కాలు ఇరిగింది కాబట్టి నేను ఏడికన్నా తీసుకుపోయి ఉన్నది ఇరుక్కొచ్చి మంచిగా చేపిస్తా.
ఆగో ఇది బిడ్డ, ఇగో ఇట్టుండాలి బిడ్డలు,
ఎట్లుండాలి?
అయినా ఓక డాడీని ఏదన్నా హాస్పిటల్ తీసుకుపోయినావా,
నీ దగ్గర ఉండాలి.
లేదు.
వయసు అయిపోయిందో ముసలోడు, ఎక్కడ తీసుకుపోయినా కానీ ఈ కాలు మాత్రం బొక్క అతకలే.
ఊరికి దూరం అవుతాను.
ఏ బాపు కాలు
ఎందుకు బిడ్డో?
నీ టైం అయిపోయింది, నీ స్టాప్
అతకని,
నీ కాదు
స్టాప్ క్లోజ్.
అబ్బో బాపు కాలు అతకనంటే ఈ ఊళ్ళే తా కంక బద్దలు అద్దు, తడక బద్దలు వేసి కట్లు కడితే కాలు అతుకుతుంది.
బాధపడకు. కంకపో
కంక కంక పాతలు వేసి కడితే కడతారు కానీ కడతారు కానీ తడక పాతలు వేస్తారా అని.
తడక అయితేనే మంచిగా వాడకం మీద ఉంటాయి, అవి సక్కగా ఎక్కేస్తాయి.
అయినా నీకు ఈ కాలు అత్తేంది రాకపోతే నువ్వు ఊరుకు దూరమైన కాడికి దగ్గర నీకు ఎందుకు బాబు?
ఇంకేం చేస్తావా?
ఇక ఇక నువ్వు
అయితే నేను దస్తునే అంటారా
ఏ బాబా బాబు నువ్వు బతకాలే,
కథమే కష్టమే కష్టమే.
బిడ్డ
నిన్ను బ్రిడ్జిలో పెడతా, బ్రిడ్జిలో.
బ్రిడ్జిల కాదే, ఫ్రిడ్జిల.
ఫ్రిడ్జ్లో
బాబు ఏడి చేసి నువ్వు దక్కాలి. ఆగో బాబు నువ్వు దక్కన్నా అని ఆగో అంతలంతలా ఆ బాబును గడంజలేసుకొని ఇక ఇంటికి పట్టుకపోవాలి. బాబుని నడిమంచాలేద్దాం, వీనికి అన్నం పెట్టద్దు. అన్నం పెట్టిందంటే వాడు కింద పోతాడు, మనం మీద నుంచి పెడితే
ఇక అది ఎత్తిపోయలే కదా.
అది ఎత్తిపోయలేక చావాలి.
ఏ అద్దద్దు, ఈ పెట్టా దీనికి
ఇక వీనికి అన్నం పెట్టద్దు.
బిడ్డలలో ఎక్కడికన్నా వెళ్ళిపోయి ఈ ఆపరేషను లేకపోతే కట్లుగా ఇట్టోళ్ళు ఉంటారు బిడ్డ, తీసుకుని వస్తే అన్ని మళ్ళా నడత బిడ్డే.
అమ్మ మన ఇచ్చ మన రచ్చ
నీ నోట్లే మంది వచ్చా.
నా నోట్లే కాదు నీ నోట్లే.
నేను అయితే ఎడి చేసి బాబుని ఏదన్నా గతి చేసి బాబు చావాలి. బాబు చచ్చిపోయిందంటే మన మొగోళ్ళకు రాజ్యం ఉంటది. వీళ్ళని చూస్తే ఈ అంగితం గంగెడ్లను, మనం చూస్తే ఈ అంగితం రాయలు ఆడు ఆడు మోపైనారా
ఏ ఎక్కడెక్కడ వీళ్ళంతా
ఏమో కత్తులు.
వీడు హరిశ్రాముడు గొడ్డు.
కాశీపల్లి కత్తులు
వీడు గొడ్డాన్ని చేస్తారు పొద్దున్న దాకా బిడ్డకి.
గొడ్డాన్ని చేస్తుంది. ఏడి చేసి కథం కావన్నా అని ఇద్దరు బిడ్డలు మనసు లోపల పెట్టుకున్నారు. బాబగారు అందు కన్న తండ్రి ఏమన్నాడు?
అంచేత మైతా రావాలి.
కొడుకా సుంకరి మల్లయ్య, నా చిన్న బిడ్డ గుణవంతురాలు గుణసుందరి దేవి ఏడు చింతల పల్లె లోపలున్నది, నా బిడ్డను తోలుకొని వస్తే నా కష్టం కడ తీరుతుందా అని గానాడు దినవంతు మాట వలకంగానే ఆ కులాన సుంకరి మల్లయ్య, ఓ రాజా నువ్వు బాధపడకు తండ్రి, నీ చిన్న బిడ్డను ఇన్ని రోజుల బట్టి కాలాని ఎన్నో కాలెత్తి తన్నినవు, నీ బిడ్డను తోలుకొని వత్తనా అని రామ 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 రామో రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ
ఏ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ
రామ రామ
రామ రామ.
నాడు రామ రామ రామ.
రామ రామ.
నాడు రామ రామ రామ.
ఏడు చింతల పల్లె లోపల అది కష్ట గడపారా కమ్మల గుడిసేరా
కట్ట గడపారా కమ్మల గుడిసేరా.
ఓరి గుడిసే బేటీకి రానే వచ్చేనా.
గుడిస వేడికి రానే వచ్చేనా.
గుడిసె బేటికి వచ్చేటల్లకు కులాన ఎరకలి ఎల్లయ్య బలియలు వేయిండు.
ఆ ఆ
ఆనాడు దినవందు కన్న తల్లిని కళ్ళ చూసిండు.
ఆ
ఓ తల్లి గుణవంతురాలు గుణసుందరి దేవి,
ఆ
కొడుకా
ఆవ నీ తండ్రి కాలిరిగింది, చిన్న బిడ్డ చిన్న బిడ్డ అని కలవరిస్తున్నాడు, నీ తండ్రి నచ్చి నిన్ను చూసుకోమంటున్నాడు.
ఆ ఆ
ఓ కన్న తల్లి.
హాయ్ రమ.
అన్న తల్లి ఏనాడు ఆ యొక్క తండ్రి కాలు ఇరిగిందన్న మాట ఇన్నది. అయ్యో నాయనా నారాయణ భగవంతా, నన్ను ఇల్లు కొట్టినా నా కన్న తండ్రి కాలు ఎట్లా ఇరిగినా అని కన్న తల్లి పానం కొట్టుకుంటున్నది.
ఆ
ఎంతైనా నా కన్న తండ్రి నా జన్మనిచ్చిన తండ్రి కాదా?
ఆ
ఆనాడు నా కన్న తండ్రి తెలిసో తెలవలేక నన్ను కాదన్నాడు గాని
ఆ
కాదన్నంత మాత్రాన నేను ఏడు కమ్మల గుడిసె లోపల ఉన్నంత మాత్రాన నా తండ్రి నా తండ్రి కాకపోతాడా?
ఆ
ఇప్పుడే నా తండ్రి దగ్గరికి పోవాలని ఆగో భర్త వచ్చే తోవలు చూస్తున్నదయ్యా ఓ పెద్దలారా.
ఆ హాయ్ రమ.
భర్త ఏనాడు బరివేన భర్త నా భర్త రావాలి నా భర్త కానీ నేను నా తండ్రి దగ్గరికి పోతే ఏడు కమ్మల గుడిసె లోపల నా చేసుకున్న భర్త ఒక్కడు ఒంటిగా ఎట్టుంటాడా అని ఆగో అంతలోనే బరిగ భర్త ఏడు కమ్మల గుడిసె దగ్గరికి వచ్చిండు.
ఆ ఆ
భర్తను చూసిరా కన్న తల్లి చూసిరవా, ఓ నాదా ప్రాణేశ్వర, ఎన్నడు లేని నా జన్మనిచ్చిన కన్న తండ్రి కాలిరిగిందాట నాదా, మనం ఎగిరంగా నా తండ్రి
ఆ ఆ
నీళ్ళు పోయి నీళ్ళు పోయి
దగ్గరికి పోదాము నాదా నాదో.
ఏ
ఆ రమ్మాని భర్తని ఎంబడి పెట్టుకోని ఇద్దరు భార్య భర్తలు భార్య భర్తలైన బయలు ఎల్లిందోరయ్యా, భార్య భర్తలైనా
ఆ ఆ బయలుదేరయ్యా భార్య భర్తలైనా.
బయలుదేరిందోరయ్యా భార్య భర్తలైనా.
బయలుదేరయ్యా భార్య భర్తలైనా.
ఇక కచ్చీరు వేటికైనా వాళ్ళు వస్తారే అమ్మా, కచ్చీరు వేటికైనా
వాళ్ళు వస్తారే అమ్మా కటీరు బేటికైనా.
వాళ్ళు వస్తారే అమ్మా, కచ్చీరు వేటికైనా.
వాళ్ళు వస్తారే అమ్మా కటీరు బేటికైనా.
ధనాధన భర్తని ఎంబడి పెట్టుకోని నలుగురి కచ్చిరు కాడ చేసుకున్న ఏనాడు కన్న తండ్రి ఉన్నాడు. నా తండ్రి కాలెట్లా ఇరిగనమ్మా, ఎంతైనా కాని నన్ను దూరం కొట్టినా నా తల్లి లేకపోయినా నా ఇద్దరక్క ఎల్లన్ను నా తండ్రిని అల్లారు ముద్దుగా లాదుకుంటారనుకున్న భగవంతా.
ఆ
ఎట్లా నా తండ్రి కాలిరిగినా అని భర్తని ఎంబడి పెట్టుకోని గిద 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 కన్న తండ్రి వేటి ఎరవచ్చి కన్న తండ్రి ముఖం కళ్ళతో చూసి
ఆ
ఆ భవనాల ముందుకైనా రాను వస్తుండే అమ్మ, భవనాల ముందుకైనా
రానవచ్చిండే అమ్మా భవనాల ముందుకైనా.
భవనాల ముందుకు వచ్చడాలకు ఇద్దరక్క ఎల్లల్ని కళ్ళ చూసిండ్రు.
ఆ
దీని మీద వన్ను అయ్య, దీని మీద దుమ్ము అయ్య, కులాల ఎరకలో నీ పెళ్లి చేసుకున్నది.
ఆ
దీన్ని తండ్రికి అసలుకే చూపియరా అని వాళ్ళు గిరగిర వరకు వచ్చి, ఓ దేవుడా
ఆ గిరగిర ఉరికి పట్టే ఓ దేవుడా,
నీ మీద వన్ను అయ్యా ఆడిదానా,
అక్క శివ శివ అక్కలాల అన్న తండ్రిని చూస్తా.
నీ మీద వన్నవయ్యా అడిగానా.
నీ సూర్యుడి కళ్ళ సూర్యుడు నాట కనబడే కళ్ళ కత్తులు నాట ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటావోను. నీ జోలి తీసినందుకు కన్న తండ్రి కాలు ఇరిగింది.
ఆ
అయ్యో శివ శివ.
నువ్వు ఏ ముఖం పెట్టుకొని మా ఇంట్లోకి వద్దన్నవే?
ఆ
మా ఇంట్లోకి వచ్చిందంటే మేము రాజులో ఉన్నాము, కులాన ఎరగలోని పెళ్లి చేసుకున్నాము.
ఆ
నా ఇంట్లోకెళ్ళి బయటికెళ్ళు
ఆ
శ్రీ అంటే శ్రీ పెళ్ళ కాడ,
వాడిదాను,
ఓ ఇళ్ళకెళ్ళి బయటికెళ్ళు వాడిదానా,
నా ఇంట్లోకెళ్ళి బయటికెళ్ళు వాడిదానా.
నా ఇంట్లోకెళ్ళి బయటికెళ్ళు వాడిదానా.
తండ్రి ముఖం నీకు చూపియము, నిన్ను తండ్రి దగ్గర ఓనియం.
ఆ ఆ
ఆమె ఇంట్లోకెళ్ళి గలవలెల్లు అని ఏడు గలవలెల్ల దొబ్బుతున్నారు ఇద్దరు బాబగారు ఉండలు.
ఆ
నడు గాని కులాన ఎరకలోని పెళ్లి చేసుకున్నాడు.
అయ్యో అక్కలాలా, ఎంతైనా కానీ
శ్రీ అంటే శ్రీ పెళ్ళ కాడ కుక్క పోయారు.
ఆ
మీరు నన్ను ఎల్లగొట్టిన నాకు బాధేమి లేదు,
కుక్కాదురు
ఆ ఆ
కానీ ఒక్కసారి నా కళ్ళతోటి నా తండ్రిని చూసిపోతా.
ఆనాడు ఏయ్ కొయ్యి వండ మొత్తం ఆనాడు బాపు నువ్వే గొప్ప అని అన్నదా?
ఆ
ఓ లోకం చెప్పే మాట్లాడుతలేవే అన్నదా? ఆనాడు బాపు నువ్వే గొప్ప అంటే ఇవాళ బాపు కాళ్ళు ఇరుగునా?
ఆ ఆ ఇరుగురా
అవునా కాదా? షీ అంటే షీపెళ్ళ కాడ కుక్క బాయిల పడి సచ్చిందట.
ఆ
అంతకంటే ఈనవా, అంతకంటే మానవ ఏంది మరి నువ్వు ఇప్పుడు ఇక్కడ ఏంది మరి ఇప్పుడు? ఇక మా అన్నీ చెప్తుంది ఇక చాలు.
ఆ
ఏమని చెప్తా కుట్టాది రోగపోడు దగ్గర
ఆ జరుగుతుంది.
వైనలాలా
ఏంది ఆగో మా మొగలు దేవుళ్ళు వాళ్ళు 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 ఆగదు
అవును
పొద్దున దాకా సార్, పొద్దున దాకా పొద్దున దాకా
వాళ్ళకి ఒక్కటే వస్తుంది, ఏం రాదు.
ఏమక్క
పొద్దుర్రా గొంతు మూడు బీరు సీసాల పొడుగులేడు, సూది పుట్టిన దుడ్డోలు ఉన్నాడు.
ఆ ఆ
ఇక వీడిని చూస్తే ఈ అంగితం కొండగడికాడి దడ్డ కోతున్నట్టు
పొద్దున సారత్కాలు
ఏ కాదు
పెద్ద పెద్ద కోతున్నట్టు.
పెద్ద కోతి
ఏయ్
నిన్ను బల్బాలు ఎటు అవుతలేవు అని నేనేం చేయాలి?
ఆ
అంతే.
సీతాలు
వాడు అక్క అనకు, నీకు అక్క ఏమవుతా?
అక్క నీకు దండం పెడతా.
నాకు చెల్లె చచ్చింది, నీకు అక్క చచ్చింది అనుకో, నా బాపు దేవుడు,
శివ శివ.
దేవుడు
నేను పువ్వుల పెట్టి చూసుకుంటాం.
సరే అక్కలాల, బాబు దేవుడే కానీ ఆ బాబు కాలు వచ్చేటట్టు ఏదన్నా మందులు పెట్టైనా నా తండ్రిని బాగు చేయి.
లెల్లెల్లెల్లే మేం కాపాడుకుంటాం, అది మాకు తెలుసు.
మాకు తెలుసు, నీకు తెలుసా?
నీకు చెప్తావా? నీకు చెప్తావా?
మేము లేవా? మేము లేవా?
మేము లేవా? ఇద్దరు బిడ్డలం గొడ్ల గొడ్లున్నాం.
గొడ్ల సుంటలు మొగ ఆ లేవా?
లేవారా? మంచిగా చూసుకోవా?
సూపర్.
బాపును ఎట్ల పువ్వుల పెట్టి చూసుకున్నాడు, బాపుకు పొద్దుకు మూడు సార్లు అన్నం పెట్టుడు మాకెరికే, బాపు కాలుకు ఏ మంది ఏ మంది ఇస్తే తక్కువ అవుతుంది అనేది మాకెరికే.
ఆ ఆ మా చెరికే ఎల్లాకు ఇల్లాకు
నువ్వు నాడు నువ్వు ఎప్పుడు అద్దు నువ్వు ఆనాడు బాపు నువ్వే గొప్ప అంటే ఇవాళ గీ కష్టం వస్తున్నా మనకు అత్తున్నా లోకమా?
ఆ అతునా
ఇది చెప్తలేవు, ఇది చెప్తలేవు, ఇది మాట్లాడతలేవు. ఇక అయ్యో అంటే మరి ఎన్నడు తెల్లారుతుంది అనుకుని
సార్ సార్ దుడ్డు
బాగా పడుతున్నాను.
ఏడ ఏడ పడిపోయింది? పడిపోయినప్పుడు రౌతాన్ని కొని ఇసిరిపుచ్చుకోవా?
మళ్ళీ మీరే అక్కడికి పోతారు, వాళ్ళు కాడికి వస్తారు. మీరే అక్కడ సిద్ధంగా పల్లెలు.
ఏం కాదు, ఈ లైట్లు ఉన్నప్పుడే కథ, లైట్ పోయినాక కథ ఎక్కడ? ఏ నడు కుయికి పెట్టు.
ఆనాడు పాపగారి ముండలు అక్కలు ఆ కన్న తండ్రిని చూడనిస్తలేరే అవ్వా.
బాపు చూడనియా
ఓ నాయనా, అక్కల గుణం మారిపోయిందే నానా.
గాని కులాన్ని ఎరకలోని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.